Hi guys, welcome to my YouTube channel. మీరు ఈ ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ ప్రదేశాన్ని గుడిపల్లీ రిజర్వాయర్ లేదా గుడిపల్లి డ్యామ్ అంటారు. గుడిపల్లి అంటే ఇది ఒక విలేజ్ పేరు ఫ్రెండ్స్. ఈ విలేజ్ నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఈ రిజర్వాయర్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్న దేవాలయం శివాలయం. శివుడు ఉంటాడు, శివలింగం ఉంటుంది దాంట్లో. దేవాలయం ప్లస్ రిజర్వాయర్ రెండు ఒకే దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్. చూడడానికి చాలా అందంగా అద్భుతంగా ఉంటుంది. నేను లోపలికి చూపిస్తాను. మేము ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి ఈ మూసేశారు ఫ్రెండ్స్, గుడి మూసేసింది. జూమ్ చేస్తాను చూడండి, శివలింగం ఎంత బాగుందో. దీని పక్కనే వాటర్, ఈ గుడి పక్కనే వాటర్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. చూడండి వ్యూ ఎంత బాగుందో. ఈవినింగ్ టైంలో మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటే అటువైపు ఇంకా సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉండొచ్చు ఫ్రెండ్స్. చూడండి, అసలు ఆ బ్యాక్ సైడ్ నుంచి పెద్ద పెద్ద పైపులు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ పైపులో నుంచి వాటర్ చాలా ఫోర్స్తో వస్తాయి. దానివల్ల అట్లా వాటర్ అక్కడే రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. అసలు దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది మన కళ్ళు. అక్కడ ఫిషెస్ పడుతున్నారు. అక్కడ గుట్టల వెనుక ఎక్కువ వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా చాలా వాటర్. ఇది ఫార్టీ పర్సెంట్ ఉంటే అక్కడ సిక్స్టీ పర్సెంట్ ఉండొచ్చు ఫ్రెండ్స్ వాటర్. అటువైపు కరెంట్ జనరేట్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పాను కదా సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉంటుందని. ఇక్కడ ఇక్కడ చాలా ఎక్కువ వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ముందు గుడి దగ్గర ఉన్న దానికంటే ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి వాటర్. ఈవినింగ్ టైంలో చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో. Thank you friends, ఈ వీడియో చూసినందుకు thank you so much.